కొడుకెళ్ళే కొడుకెళ్ళే పో.
బిర్యానీ బిర్యానీ బోంలే చూడప్పా, బోంలే లేదా, బోంలే లేదా?
నాది బిడ్డ, నాది కొడుకు, నాది సిద్ధు మాకు మోసం చేసి వెళ్ళిపోయినే.
ఎవరు నేను పట్టొచ్చిందా?
శివయ్య
అదే
మాది భూము బాగా చూసుకుంటా, బాగా పట్టుకుంటా, బాగా మేలుకుని బాగా ప్లాన్ వేసుకుని గొరక పడుకుని ఎదురుపోతా ఉంది అక్క.
మాట్లాడుతామా?
గే ఆదాంబి, గే పుషి, గే దెంగా, గే చమ్మలు ఇక్కడ జారు మిఠాయి, ఆదాంబి దెంగా, ఆదాంబి దెంగా, దమ్మి. మా భూముకు బేదలే మెత్తుకోండి అక్క.
ఇంకెట్లా నిద్రపోతుందప్పా?
ఏ అదాంబి యారు ఎట్లా పిలుస్తాండవా? అదాంబి నీకు వాసన రాలేదా పెద్దమ్మ?
ఎల్ల నీ కొడుకు మతానికి
అసలు ఆయమ్మ ఆడవరకు ముక్కు మూతి పట్టేసుకుంటా ఉంది.
గురుమతానికి వెళ్ళప్ప నీ
ఏ అదాంబి
కాంగేశ్వర బేటా, కాంగేశ్వర బేటా.
నా జవిలో నాడు తేకుదురా, ఎప్పుడు మైక్ మీదకి వేసుకుంటాడు మూతి మీదకి.
క్యా అల్లా.
దేకో దేకు గ్యా మైక్ పట్టుకొని ఉన్నాడు.
లేదు జీ, రాత్రంతా మేలుకొనే ఉన్నాను జీ. కన్ను మూసాను అంతే జీ. మంది బిడ్డ మంది సిద్ధు ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏమైపోయాడు కదా జీ.
ఏ ఏ ఏ అయ్యో ఎడ పసిబిడ్డ ఏడుస్తున్నారా?
నీ బిడ్డ వెళ్ళే.
ఎన్నో నోముల్లో వచ్చి లేక లేక కలిగిన ఒకే ఒక కుమారుడు కదా జీ. మంది బిడ్డ మంది సిద్ధు లేక ఒక్క క్షణమైనా బతకగలనా జీ?
ఏ
Disconnected.
రా సమ్నే కావు, సమ్నే కావు, ఇంకొంచెమా, ఇంకా కొంచెమా, ఇంకా కొంచెమా. చూడు అది ఆడబింది.
ఏం భయం నన్ను చూస్తే?
భలే భయం పెట్టాడా బొమ్మ.
భలే భయం పెట్టిండా.
తొమ్మిది నెలలు మోసి మూడు నెలలు పాలిచ్చి కని పెంచి పెరిగేసిన మంది బిడ్డ దూరం అయితే బాధగా ఉండదా?
ఎవరిని? గే మో ముచ్చిందా సమయ కావు, ఇంకొంచెమా ఇంకొంచెమా ఇంకో కొంచెమా ఇంకో కొంచెమా.
ఓహో ఓహో.
ఏం భయపడుతుందా నన్ను చూసి? భయమే కదా అట్లా నడుస్తా ఉండేది. నెత్తరగట్లు లేచింది పాపమా. ఎన్నెళ్ళు మోసింది?
తొమ్మిది నెలలు మోసి మంది పెట్ట మంది పెట్ట మంది పెట్ట
ఎవరిని? నీ కొడుకునే మోసిందావు, నన్నేన్న మోసిందావా?
క్యాలా మూడేళ్ళు పాలిచ్చి మంది పెట్ట మంది పెట్ట మంది పెట్ట
ఎవరికో నీ కొడుక్కే మూడేళ్ళు పాలు ఇస్తువి, నా మగానేమో నువ్వునాడేమో ఒక లీటర్ పాలు ఇచ్చిందావు.
క్యాలా
ఏ చెప్పలావుడా, మా గుడ్డలేదా మగోళ్ళకి బాధ.
మగవాళ్ళకి ఏముంటుంది బాధాజీ?
ఎట్లా రామకృష్ణ అన్న మన కూడా మగోళ్ళకి బాధ చెప్పు న్యాయమా? నువ్వు పది మంది అవి వచ్చింటావు,
న్యాయానికి న్యాయానికి కుసోన్ లేసి వచ్చింటాడు.
న్యాయానికే కుసోలేసి వచ్చింటారు అని కాదుగే.
ఆ?
ఆయనో పాయనో అని చెప్పి తొమ్మిది పుల్ల లోపల ఎచ్చుకునే రూమ్లో వరకు కిందకేసుకోమనుకుంటువా? మిగతా బాధపడి నా కొడుకు నేనుగే. ఒరే సాయిబు పరిగెత్తిన సాయిబు, నీ కళ్ళాం నొప్పులతో పరిగెత్తిన సాయిబు, ఆ డాక్టర్ ముందు దొరకరాడు సాయిబు, ముక్కల్లోకి పత్తి పెట్టరు సాయి.
యో వాళ్ళెందుకు చెవుల్లో పత్తి పెట్టేది?
లేదు నా మా ఊరికాలంతా మీ ముక్కుల్లోనే పత్తి పెట్టేదే.
ఓరి నీ పాసు వల్ల చచ్చిపోయిన వాళ్ళకి రప్ప పెట్టేది.
అరే అలా ఇప్పుడు ఏం కాలం కదా, ముక్కుల్లో గ్యాలు బాగూడదు, ముక్కుల్లో పత్తి పెట్టేది మేము. ఏ అంత కాకపోతే నా కొడుకు పుట్టాడు, ఈ ఊరిలో కూడా వచ్చింది నలుగురు కాలం చేసేకి.
ఆ. అవునా జీ?
అంతా ఇల్లే వచ్చిందిగా. ఆ జయమ్మక్క, శాంతమ్మక్క, శారదమ్మ, వెంకటగిరమ్మ వీళ్ళందరూ వచ్చినారు.
క్యాలా
ఆ శాంతమ్మ పాప ఇంట్లో కడిగేసింది, పుసుక్కును కరెంటు బాయ.
ఆ క్యాలా
శాంతమ్మ పాప మొబ్బుల బొగ్గులాగా బెల్లం మీద తెలిసిందా, బాగా సాయి బెరికి సాయి బెరికి బెల్లం పోసేసింది.
ఆహా
ఇక మళ్ళా పద్దెన్నే చూస్తే ఏటుకుందా, మొత్తం సదరం అయిపోయింది.
క్యాలా
నీకు ఉంది నాకు ఉంది బాధ. బేట ఎక్కడ ఉన్నా బాగా నికా ఇచ్చి పట్టుకుందాం.
అవునండి,
మా వెనక తీసానే నా కన్సూప్ తగ్గిపోయింది.
అలాగే. ఆహా
అల్పు జన అల్పు జన.
బేటా సిద్ధు ఎక్కడ ఉన్నావు బేటా?
అరే బేట
दिल कुमारा सोल बेटा चले गया,
చలే గయా దిల్ కుమారా
दिल कुमारा सोल बेटा चले गया, नाथ बेटा नाथ सीता चले गया, नाथ बेटा नाथ सीता चले गया, दिल कुमारा सोल बेटा चले गया, दिल तुम्हारा छोड़ सैयद चले गया।
చలే గయా నాటి చలే
घर में घर में लाल हो चले गया, घर में घर में लाल हो चले गया। नाद बेटा नाद सिद्धू चले गया, नाद बेटा नाद सिद्धू चले गया। यानी बेटा सिद्धू अल्लाह हुसैन वाला हो चले गया, अल्लाह हुसैन वाला हो चले गया। नाद बेटा नाद सिद्धू चले गया, नाद बेटा नाद सिद्धू चले गया।
ఆ
ಯಾರು ಗೊತ್ತು ಯಾರು ಗೊತ್ತು ಯಾರು ಗೊತ್ತು?
రోల్ నాకు మూత మంట ఈ సాయిని యాన్నాకు నింత బదులు రోల్.
అది కాదు జీ, ಯಾರು ಗೊತ್ತು ಯಾರು ಗೊತ್ತು ಯಾರು ಗೊತ್ತು ಯಾರು
ఓ యాడుగుట్టు యాడుగుట్టు నువ్వు ఏడ్సద్దులేగా. జై తూ గోసా కదా, తూ గర్కు చెలో బేటా ఎక్కడా ఉన్నా నేను తారాడుకో ఇంటికి వస్తా.
క్యా జీ? ఆహా ఆహా
నేను వచ్చేది ఆరు నెలలు ఇస్తున్న సంవత్సరం అవుతుందికే.
క్యా అల్లా?
కాలాలు సర్లేవు, భద్రం భద్రము.
అబ్బో ఆహా
ఎవరున్న ఇంటికల్లా వచ్చి పోమా సాయిబు ఎక్కడ అంటే ఏం చెప్తావు?
బిడ్డ కోసం పోయినాడు అని చెప్తాను జీ.
ఓ ఇంకా బాగా సాగి బిరిగి చెప్పు. అట్లా చెప్పినావు అనుకో రామకృష్ణ అన్న మన కొంప మాట
మరి ఏమి చెప్పాలజీ?
గమన ఇంటనుకున్నాడని చెప్పి
ఇంటిని కల ఉంటే ఏమి చేస్తాడు చెప్పాలజీ?
దున్నపోత పాలు వింటాడని చెప్పు.
క్యా అల్లా దున్నపోయి పాలిస్తుందా జీ?
ఊరికెట్లా బొక్కెట్ పడుకుని అంటా ఉండు. ఎట్లానా వస్తుంది. భద్రం భద్రం.
వస్తా వస్తా.
చలో చలో, Bye, tata, hi, bye bye.
అలాగే జీ, జాగ్రత్తగా ఉంటాను G. Bye, tata, hi hi bye.
ఓహో సున్నా సున్నా. ఏ నంబర్ తీసుకో, ఈ వీడియో కాల్ చేతువు. ఏం జరుగుతుందో ఏమోప్ప. నేను ఇంటికి వచ్చేవాడికి ఆయన చిన్న సిద్ధయ్య పుడతాడో ఏమో. అరే బేటా మేరా బేటా జా, హమారా బేటా మేరా బేటా జా, మేరా బేటా జా, హమారా బేటా మేరా బేటా జా.
నాకి పాముకు పాలు పోసి దేవుడా అని కొలుపురో, నాకి పాముకు పాలు పోసి దేవుడా అని కొలుపురో, నాకి పాము దేవుడైతే కాటు ఎందుకు ఏసునా, నాకి పాము దేవుడైతే కాటు ఎందుకు ఏసునా, మేరా బేటా జా హమారా బేటా, మేరా బేటా జా, మేరా బేటా జా హమారా బేటా, మేరా బేటా జా. అగ్గి పుల్లకు పొట్టు పెట్టి దేవుడా అని కొలుపురో, అగ్గి పుల్లకు పొట్టు పెట్టి దేవుడా అని కొలుపురో, అగ్గి పుల్ల దేవుడైతే కొంపలెట్లా కాలును, అగ్గి పుల్ల దేవుడైతే కొంపలెట్లా కాలును, మేరా బేటా జా హమారా బేటా, మేరా బేటా జా, మేరా బేటా జా హమారా బేటా, మేరా బేటా జా.